జై శ్రీరామ్. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం యార్లగడ్డ గ్రామంలో 128 మంది గర్భిణీ స్త్రీలకు, ఆదివాసీ గర్భిణీ స్త్రీలకు అంగరంగ వైభవంగా శ్రీమంతాల కార్యక్రమం, అలాగే 36 మంది బాలులకు అన్నప్రాసన కార్యక్రమాన్ని మనం దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతోటి నిర్వహించుకున్నాం. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కార్యకర్తలు రామకృష్ణ గారు, అలాగే మన కాటన్ రెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, అలాగే ఇంకా రంగరాజు గారు, నాగమణి గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలు, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి కార్యకర్తలు, వాలంటీర్లు, ఆశా వర్కర్లు, వీరందరి సహాయ సహకారాలతోటి మనం ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ఇటువంటి కార్యక్రమాల్లో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఎప్పుడూ కూడా ముందుండి ఆదివాసులకు సంబంధించినటువంటి కళ్యాణాలు కావచ్చు, అలాగే శ్రీమంతాలు కావచ్చు, ఎన్నో చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.